హాయ్, నమస్తే. నేను శేషు, seshu's garden అండి. ఈరోజైతే ఒక మంచి fertilizer ఈజీగా మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలి అన్నది చెప్తానండి. పైసా కూడా ఖర్చు లేనటువంటి చక్కటి fertilizer అండి ఇది మొక్కలకి. అదేనండి wood ash. ఇది బూడిద అంటాం కదా, అదండి ఇది. ఈ బూడిద మనకు మూడు రకాలుగా పనిచేస్తుందండి మన మొక్కలకి. fertilizer గా, పెస్టిసైడ్గా, ఫంగిసైడ్గా కూడా బాగా పనిచేస్తుందండి. దీన్ని చాలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. ఇదైతే నేను మొన్న మనం భోగి మంట వేసుకున్నాం కదండి, ఆ భోగి మంటలో వచ్చిన యాష్ అంతా ఇదండి. ఈ బూడిదంతా కట్టెలతో తయారైన బూడిదండి, కాబట్టి మన మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ బూడిదలోని కాల్షియము, కార్బను, నైట్రోజను బాగా ఉంటాయండి. మొక్కకు కావాల్సిన కాల్షియం అంతా బాగా అందుతుందండి. అలాగే కార్బన్ అందుతుంది, నైట్రోజన్ అందుతుందండి. మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయండి. సింపుల్ మెథడ్లో ఇది ఇలా జల్లుకోవడమేనండి చక్కగాను. ప్రతి ప్లాంట్కి కూడా, మన గార్డెన్లో ఉన్న ప్రతి ప్లాంట్కి కూడా ఇలా జల్లుకుంటే సరిపోతుందండి. ఆకుల ద్వారా మొక్కకు కావాల్సిన కాల్షియము, కార్బను, నైట్రోజను మొక్క తీసుకుంటుందండి. అయితే మనం తెల్లవారుజామున బాగా మంచు పడుతుంది కదండి, ఆ టైంలో మనం మొక్కల మీద జల్లుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. దీన్ని వాటర్లో కూడా కలిపి ఇచ్చుకోవచ్చండి, మొక్కకు డైరెక్ట్గా పోసుకోవచ్చు. అలాగే స్ప్రే కూడా చేసుకోవచ్చండి. ఎక్కువ ఈ సీజన్లోని పేనుబంక బాగా అటాక్ చేస్తాయండి ప్రతి ప్లాంట్కి, అలాగే క్రీపర్స్కి వాటికిను. కాబట్టి జల్లుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కకుండే పెస్ట్ అంతా కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి. మట్టి కూడా ఈ బూడిదని అబ్జర్వ్ చేసుకొని ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నింటినీ అరికడుతుందండి. కాబట్టి ఈ బూడిద చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి మొక్కకి వేసుకోవచ్చండి. పళ్ళ మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అలాగే పువ్వుల మొక్కలకి, క్రీపర్స్కి అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి ఇది. ఈ బూడిద పైసా ఖర్చు లేనటువంటి మంచి fertilizer అండి మన మొక్కలన్నిటికి కూడాను. వాడి చూడండి, పదిహేను రోజుల్లో మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఈ బూడిద జల్లుకోవడం వల్ల మొక్క ఎదుగుదల బాగా వస్తుందండి. బాగా ఎదుగుదల వచ్చి పూలు కాయలు బాగా వస్తాయండి. మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ పోవడం వల్ల మొక్క ఎదుగుదల బాగుంటుందండి. అలాగే పైన ఆకులకి వాటికి పెస్ట్ అటాక్ అవుతుంది కదా, ఆ పెస్ట్ నివారణకి కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్లాంట్ బాగా గ్రో అవుతుందండి. చిక్కుడు పాదండి, దీన్ని కూడా జల్లుకుంటున్నానండి. ఈ చిక్కుడు పాదుకైతే ఎక్కువ పేనుబంక ఈ టైంలో అటాక్ అవుతుందండి. కాబట్టి ఒకవేళ ఎక్కువ ఉంటే మాత్రం వారానికి ఒకసారి ఇచ్చుకోండి మీరు.
ఏ పెస్టు లేకపోతే మాత్రం పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే చాలా బాగా మొక్కకు కావాల్సిన కాల్షియము, నైట్రోజను, కార్బన్ అన్నీ అందుతాయండి. ఇది బీరపాదండి, దానికి కూడా ఇస్తున్నాను. అలాగే మన దగ్గర ఉన్న పాదులకి, వంగ మొక్కలకి అన్నిటికీ ఇచ్చుకోవచ్చండి. కష్టపడవలసిన అవసరం లేకుండా చాలా సులువుగా మన మొక్కలకి మంచి fertilizer ని మనం ఇచ్చుకోగలుగుతున్నామండి. ఇలాగా ఇది చూడండి, బ్రోకలీ plants అండి ఇవి, దీనికి కూడా ఇచ్చుకుంటున్నాను. అలాగే దొండపాదకైతే ఇంకా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా మనం ప్రతి మొక్కలకి ఈ వారానికి ఒకసారో లేకపోతే పదిహేను రోజులకు ఒకసారో ఇచ్చుకుంటూ ఉంటే చాలా బాగా మొక్కలు కాయలు పువ్వులు వస్తాయండి. ఈ విధంగా మనం organic గా మనం మన మొక్కలకి చక్కటి ఫర్టిలైజర్లను అన్నింటినీ మొక్కలకి వారానికి ఒకసారి అందిస్తూ ఉంటే మనకు చాలా బాగా పూ పూత కాత అన్నీ ఉంటాయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. మన రైతులు కూడా ఈ విధంగానే చేస్తారండి. కోతలు అయిపోయిన తర్వాత వచ్చిన వేస్ట్ని దాని అంతటిని ఎండబెట్టి వాళ్ళు కాల్చి బూడిద చేసి మళ్ళీ ఆ పొలాల్లో అన్నిట్లో జల్లుతారండి. రైతులు ఈ పద్ధతిని ఎన్నో సంవత్సరాల నుంచి అవలంబిస్తున్నారండి, వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మన మిద్దె తోటలో కూడా మనం ఈ విధంగానే చేసుకోవచ్చండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే కామెంట్ చేయండి. ఈ fertilizer వల్ల ఇంకా ఏమైనా ప్రయోజనాలు ఉంటే నాకు తెలియజేయండి, నేను కూడా పాటిస్తాను. అలాగే షేర్ కూడా చేయండి మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి కూడాను. అందరికీ ఉపయోగపడే మంచి fertilizer అండి. పైసా కూడా ఖర్చు లేనటువంటిది, ఇంట్లో చక్కగా తయారైనది. మరో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thank you. నమస్తే.